Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటవ తేదీన మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే అక్టోబర్ ఒకటవ తేదీన మనకు పాత విధానంలో పంపిణీ అనేది రద్దు చేసి ప్రభుత్వం కొత్త విధానంలో అయితే ఈ పంపిణీ అయితే చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. సో దీనికి సంబంధించి జీవో కూడా అయితే విడుదల చేశారండి. అయితే ప్రభుత్వం మనకు అక్టోబర్ ఒకటవ తేదీన పంపిణీ చేయబోయేటటువంటి కొత్త విధానమైనటువంటి కొత్త విధానం సంబంధించి అలాగే పెన్షన్లు అనేవి మనకు ఎలా పంపిణీ చేస్తారో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. సో ప్రతి నెల పెన్షన్లు తీసుకునే వారి యొక్క పెన్షన్లు అనేవి ప్రభుత్వం కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తూ వస్తున్నారండి. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ ట్యాప్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో దాంట్లో మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో దాన్ని ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. మీకు స్టేటస్ వచ్చేసి యాక్టివేషన్ అని చూపిస్తే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేట్ అని చూపిస్తే కనుక దాని పక్కన రీజన్ అయితే ఉంటుంది, ఏ కారణం చేత ప్రభుత్వం ఇన్యాక్టివేట్ చేశారు. సో దాన్ని బట్టి మీరు కొత్తగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే పెన్షన్దారులకు సంబంధించి మనకు అక్టోబర్ ఒకటో తేదీన మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నట్టు మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మనకు ఒక జీవో అనేది విడుదల చేశారు. అయితే మనకు దానికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ విధానంపై కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఏపీలో పెన్షన్ల పంపిణీలో మోసాలను అడ్డుకట్ట వేసేందుకు అత్యాధునిక L one R D register finger print స్కానర్లను ప్రభుత్వం అయితే కొనుగోలు అయితే చేయనుంది. ఇందుకోసం యాభై మూడు కోట్ల రూపాయలను గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖకు అయితే కేటాయించింది. ఒకటి పాయింట్ ముప్పై నాలుగు లక్షల కొత్త స్కానర్లను అక్టోబర్ నుండి పెన్షన్ల పంపిణీ అయితే చేయనుంది. ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి ఎల్ మనకు ఎల్ఓఆర్డి డివైజ్లో సెక్యూరిటీ తక్కువ ఉండడంతో నకిలీ వేలుముద్రలతో కూడా అయితే పెన్షన్ స్వాహా చేస్తున్నారనే ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటిది కానీ స్కానర్లు ఏవైతే ఉన్నాయో సో ఆ స్కానర్ల ద్వారా ఏంటంటే పెన్షన్లు ఒకవేళ మీరు ఫింగర్ ప్రింట్ వేయకపోయినా కానీ వేరే వాళ్ళు ఫింగర్ ప్రింట్ వేసి కూడా మనకు సృష్టించి సో ఆ పెన్షన్ అనేది ఫేక్ విధానం అంటే తప్పుదోవల పెన్షన్ అనేది తీసుకోవచ్చు. సో చూ తీసుకొని మనము ఎవరైతే ఆ పెన్షన్దారుడు ఉన్నాడో అతనే పెన్షన్ తీసుకునేసాడని చెప్పేసి కూడా క్రియేట్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది ఇప్పుడు ఉన్నటువంటి స్కానర్లలో. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఫింగర్ ప్రింట్ స్కానర్ అనేవి కొత్తగా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొనుగోలు అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి యాభై మూడు కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి గ్రామ మరియు వార్డు సచివాలయాలకు అయితే ఇది అమౌంట్ అనేది కేటాయించారు. సో ఇప్పుడు కొత్తగా కొనేటటువంటి స్కాన్ల ద్వారా ఏంటంటే ఎవరైతే అర్హుడు ఉంటారో పెన్షన్దారులు, సో వారు మాత్రం ఫింగర్ ప్రింట్ వేస్తేనే పెన్షన్ అనేది తీసుకున్నట్టుగా సో దాంట్లో అయితే డేటా అనేది ఎక్కుతుంది. లేదంటే కనుక ఆ స్కానర్ అనేది యాక్సెప్ట్ చేయదు. సో ఇది చాలా సెక్యూరిటీ పరంగా ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారండి ప్రభుత్వము. సో ఇదండి మనకు ఈ కొత్త స్కానర్లు అయితే మనకు పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.